రాజమండ్రి మోరంపూడి శ్రీ సాయి చైతన్య నగర్లో శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రాజమహేంద్రవరం మోరంపూడి శ్రీ సాయి చైతన్య నగర్లో శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద వంశ పారంపర్య ధర్మకర్త మేడి త్రిమూర్తుల ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ శర్మ దేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీచక్రానికి పంచామృత అభిషేకాలు, సహస్ర కుంకుమ పూజలు చేస్తున్నారు. ధర్మకర్త మేడి త్రిమూర్తులు, ఆయన కుమారుడు మేడి దుర్గేష్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షుడు పిల్లి శ్రీనివాసరావు, సాయినగర్ ప్రెసిడెంట్ రామకృష్ణ, కరిబండి రాజేష్ బ్రదర్స్, పోతంశెట్టి వెంకట కృష్ణారెడ్డి, ఆలయ ట్రస్ట్ సభ్యులు, విజయదుర్గ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం శ్రీకంఠాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరమోం. ఆజన్యా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమో నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మంత్ర మంగళలాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం రావః. మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ప్రాణాయామం జీర్ణలగ ఓం భోః ఓం భో బోధ్య తేర సౌమృతం బ్రహ్మ భోర్భువస్వరాభో రాత్రి పరమేశ్వర పరమేశ్వరి విద్యధంసుభాభ్యాం శుభే మంత్రే కలుగే ప్రథమపాదే జంబద్వీపే భరతవర్తే భరతఖండే సమద్వేషాం ఓం గద్వేషాం శ్రీ విశా సర్వేషాం గోత్రాణాం నామధేయానాం అస్యజమాన సకలార్థం పురయస్యజమానస్య ఓం గోత్రేశ సుధారాణి నామధేయస్య యజమానస్య అమ్మ గోత్రం అండి. మొదలు గీత సారిక నామధేయస్య సహ కుటుంబస్య కావేరగోత్రస్య అనిల్ కుమార్ నామధేయస్య.